హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో అరటికాయతో తీగూర అయితే చేసి చూద్దాము. ఎటువంటి మసాలాలు లేకుండా ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు వీడియోలోకైతే వెళ్దాము. ముందుగా గ్యాస్ వెలిగించుకొని బాండ్లు అయితే పెట్టుకుందాము. దాంట్లోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకుందాము. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కలను అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకునైతే వేసుకుందాము. ఇలా ఒకసారి కలుపుకొని రెండు టమోటాలు సన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసుకుందాము. దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసి కొంచెం సేపు మూతేసి ఉడకబెడదాము. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే టమోటా అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని ఇలా కలుపుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత రెండు అరటికాయలు సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కలను అయితే వేసుకుందాము. ఇలా అరటికాయ ముక్కలు వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిద్దాము. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. దీన్ని ఇలా కలుపుకొని దీంట్లో వాటర్ అయితే పోసుకుందాము. మనకు గ్రేవీ తగ్గ వాటర్ అయితే పోసుకొని కలుపుకుందాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం చికెన్ పొడి అయితే వేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకునేసి పైన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దాము. ఐదు నిమిషాల తర్వాత గ్రేవీ అనేది చిక్కపడి ఉంటుంది. అలాగే అరటికాయ కూడా ఉడికిపోయి ఉంటుంది. అలాగే మనకు నచ్చినంత గ్రేవీతో అయితే ఆపేసుకోవడమేనండి గ్యాస్ అయితే. అంతేనండి, ఎటువంటి మసాలాలు లేకుండా సింపుల్గా అయితే అయిపోతుంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, సింపుల్గా అయితే అరటికాయ తీగూర అయితే రెడీ అయిపోయింది. వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.